శివ భక్తుడు.
ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముఖ్యాంశాలు: కథల తర్వాత మేనాదేవితో వచ్చిన మార్పు, వశిష్ఠుని తుది ఉపదేశం, శివతత్వ బోధ, హిమవంతుడు మేనాదేవి ఋషులకు నమస్కరించి పెళ్లికి ఒప్పుకోవడం, మంచి ముహూర్తాన్ని నిర్ణయించడం, సప్తఋషులు కైలాసానికి వెళ్ళి శివునికి శుభవార్త చెప్పడం, పెళ్లి పనులకు శ్రీకారం చుట్టడం. శివ కళ్యాణానికి ముహూర్తం కుదిరిన ఈ శుభఘట్టాన్ని తప్పకుండా చూడండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో సప్తఋషుల ఉపదేశం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. వశిష్ఠుని ఉపదేశాన్ని విన్న హిమవంతుడు తన సోదరుడైన మేరు పర్వతాన్ని, కుమారుడైన సహ్య, గంధమాధవ, మందార, క్రౌంచ, మలయ, మహేంద్ర, మైనక మరియు ఇతర పర్వతాలు సమావేశపరిచి వశిష్ఠ మహర్షి పలుకులను వారికి చెప్పి మీ మీ అభిప్రాయాలను చెప్పవలసిందిగా కోరాడు. వారందరూ దేవకార్యం కొరకు జన్మించిన పార్వతిని గతంలో ఇచ్చిన వాగ్దానం ప్రకారం రుద్రునికి ఇచ్చే కన్యాదానం చేయవలసినదే అని ముక్త కంఠంతో పలికారు. అరుంధతి అనేక యుక్తులను, ఇతిహాసాలను చెప్పి మేనకను కూడా ఒప్పించింది. అంత హిమవంతుడు ఆనందంతో సప్తఋషులతో ఇలా అన్నాడట: ఓ మహాత్ములారా, నా జ్ఞానం పటాపంచలైనది. నా శరీరం, నా భార్య అయిన మేనక, నా కుమారులు, కుమార్తె, సాధన, సంపత్తి, సిద్ధి మరియు నా సర్వస్వం శివునకు చెందినవే కానీ మరొకటి కాదు అని అలా పలికి పార్వతిని అలంకరింపజేసి ప్రేమతో వీక్షించి అనగా చూస్తూ వశిష్ఠుని చేతిలో పెట్టాడట. ఇక ఈ భాగాన్ని నేను శివునికి ఇస్తున్నాను, ఇది నిశ్చయం అని ప్రీతితో అన్నాడట. అప్పుడు ఋషులు, ఓ పర్వతరాజా, యాచించిన వాడు శంకరుడు, అనగా అడిగిన వాడు శంకరుడు, దాత స్వయంగా నువ్వే, అనగా ఇచ్చేవాడివి నువ్వే కదా. యాచించబోతున్నది పార్వతీదేవి, అనగా ఇవ్వబోతున్నది ఎవరిని? పార్వతీదేవిని. నిన్ను యాచించటానికి వచ్చిన వారు సప్తఋషులు, అనగా నిన్ను అడగటానికి వచ్చిన వారు ఎవరు? సప్తఋషమైన మేము. ఇంతకంటే మహత్తర సన్నివేశం మరొకటి ఏముంటుంది అని పరమానందంతో పలికి పార్వతిని ఇలా ఆశీర్వదించారట.
ఓ జగన్మాత, సర్వులకు సుఖాన్నిచ్చే శంకరునికి నువ్వు సుఖాన్ని ఇవ్వు తల్లి, నీకు మంగళం కలుగుగాక. శుక్లపక్ష చంద్రుని వలె నీ గుణముల వృద్ధి పొందుగాక. ఇలా పలికి హిమవంతునికి పుష్పాలను, ఫలాలను, ఇతర మంగళ ద్రవ్యాలను సమర్పించి సంతోషపెట్టారట సప్తఋషులు. ఆపై అందరి వద్ద సెలవు తీసుకుని కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించి స్తుతించి జరిగిన వృత్తాంతాన్ని చెప్పి, ఓ మహాదేవా, హిమవంతుడు పార్వతిని నీకు ఇచ్చినట్లుగా మాట ఇచ్చాడు. దానికి సంశయం లేదు, అనుమానమే లేదు. నువ్వు దేవతలతో నీ గణాలతో వివాహానికై తరలి వెళ్ళు, నీ కళ్యాణం అన్ని లోకాలకు కళ్యాణమవుతున్నది అని ఉత్సాహంతో ఆనందంతో పలికారట ఆ సప్తఋషులు. అంత శంకరుడు నవ్వుతూ, ఓ సప్తఋషులారా, నేను ఇంతవరకు వివాహాన్ని గురించి వినలేదు సుమా, ఎవరి వివాహాన్ని చూడలేదు. అందువల్ల వివాహ విధానాన్ని చెప్పి నేను ఏం చేయాల్సి ఉంటుందో కూడా మీరే చెప్పండి అన్నాడట నవ్వుతూ శంకరుడు. శంకరుడి పరిహాస వచనాలకు నవ్వుకుని ఋషులు ఇలా అంటున్నారట, ఓహో, పరివారంతో రమ్మని విష్ణువు ప్రత్యేకంగా ఆహ్వానించండి. భాషా వధుడిని వెంటబెట్టుకుని ఆమెతో పాటు సకల నిగమాగమ మంత్ర తంత్ర శాస్త్ర పురాణ ఇతిహాస కావ్య నాటకాలంకారాది వాంగ్మయమంతా తోడుగా రమ్మని చెప్పండి. కుమారవర్గంతో కలిసి రమ్మని పితామహుడిని అనగా బ్రహ్మను ఆజ్ఞాపించండి. సర్వ ఋషిగణాలను సాదరముగా రమ్మని మీరే పిలవండి. బృందారక సార్వభౌముణ్ణి, కల్పవృక్షాన్ని, కామధేనువును వెంటబెట్టుకుని రమ్మని కబురు పెట్టండి. యక్ష రాక్షస గరుడ గంధర్వ కిన్నర పన్నగ కింపురుష అప్సర విద్యాధరాది గణాలను తక్షణం రమ్మని వర్తమానం పంపించండి. వాళ్లతో చాలా పనుంది సుమా, వాళ్ళందరూ వచ్చి మీ కార్యాన్నంతా అనగా నీ కార్యాన్నంతా చక్కబెట్టగలరు. ఇలా చెప్పి సప్తఋషులు నమస్కరించి తమ స్వస్థలాలకు చేరుకున్నారట. హరి ఓం తత్సతు. ఇంతటితో సప్తఋషి ఉపదేశం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో హిమవంతుని ఇంటికి బంధువర్గము రాక అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
వీక్షకులకు ధన్యవాదాలు. దయచేసి శివభక్తుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.